హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇంకా సాటర్డే వ్లాగ్ అన్నమాట. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా సిక్స్ అవుతుంది. ఇంకా ముందు కాఫీతో అయితే స్టార్ట్ అయిపోద్ది మా డే. ఇంకా నైట్ వచ్చేసి ఇంకా పెసరట్టు కోసం అయితే ఇంకా పెసలు నానబెట్టేసి పెట్టేశాను. అంటే ఈరోజు ఇంకా పెసరట్టు ఉప్మా చేద్దామని. ఈ టిఫిన్ అన్నా కూడా చెల్లి వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఇంకా అన్ని రకాల టిఫిన్లు అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు పెసరట్టు మాట. ఇంకా లాస్ట్ వచ్చేసి ఇక్కడ ముందైతే ఇంకా అల్లం పచ్చడి అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా మనకి పెసరట్టు ఉప్మా అంటే ఇంకా అల్లం చట్నీ ఉండవలసిందే కదా. ఇంక ఇది పక్కాగా ఇంకా అల్లం చట్నీ వేసుకుంటేనే బాగుంటుంది. ఇంక ముందైతే ఇంకా పచ్చడి తాలింపు పెట్టేసి ఒక పక్కనైతే పెట్టేస్తాను. ఇది చల్లారేలోగా అప్పుడు గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంక ఇక్కడ పచ్చడి తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. పెసరట్టు ఉప్మా ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. చాలా బాగుంటుంది కదా అసలు, మంచి హెల్దీ ఫుడ్ అన్నమాట. ఇంకా పిల్లలు అయితే ప్లెయిన్గా ఇష్టపడతారు. ఇంకా పెద్దవాళ్ళు అయితే ఇంకా ఉప్మా ఉండవలసిందే. పెసరట్టు అంటేనే ఉప్మా, ఉప్మా అంటేనే పెసరట్టు అన్నట్టుగా ఉంటుంది. ఆ రెండు ఏంటో నాకు అర్థం కాదు, సూపర్గా ఉంటుంది అన్నమాట టేస్ట్ వచ్చేసి. ఇంక ఇక్కడైతే పచ్చడి కోసం అయితే తాలింపు పెట్టేసి ఇంకా ఒక పక్కగా అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో అయితే ఇంక నేను ఉప్మా అయితే రెడీ చేసేస్తాను అనమాట. ఎక్కువ గిన్నెలు అవి చేయకుండా ముందు ఇలా చట్నీ తాలింపు పెట్టేసుకుని పక్క తీసేసుకుని ఇప్పుడు అదే గిన్నెలో ఇంకా ఉప్మా అయితే చేసేస్తాను. కొంచెం పెసరట్టు ఉప్మాకి ఏంటంటే ఇంకో ఉప్మా కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా అందుకని ఇక్కడ ముందు ఉప్మా చేసేసి పక్కన పెట్టేసి ఇంకా అప్పుడైతే ఇంకా పెసరట్టు వేసేసుకోవాలి. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇంక ఇలా చేశానండి. అందరికీ ఇష్టమే పెసరట్టు ఉప్మా అంటే. మీరేం టిఫిన్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఇంకా చెల్లి వాళ్ళు అయితే ఇంకా సండే అయితే వెళ్ళిపోతారు ఇంకా, అందుకని ఇంకా వాళ్ళకి ఇష్టమైన పెసరట్టు కూడా తయారు చేసేసాను అనమాట నేను. మనం ఏంటంటే పెసరట్టు ఉప్మాకు వచ్చేసి ఇంకా మళ్ళీ కావాలంటే పెసరట్లో కూడా మనం అంటే పైన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం వేసుకోవచ్చు. వేసుకుని మధ్యలో ఉప్మా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేయచ్చు. లేదు అంటే నేను ఎలా చేస్తున్నానంటే ఒక్కోసారి అలా చేస్తాను. ఒక్కోసారి ఏంటంటే ఇంకా ఉప్మాలోనే కొంచెం ఉల్లిపాయ ఎక్కువ వేసేసి జీలకర్ర కొంచెం అల్లం కూడా ఎక్కువ వేసేసి ఉప్మా తయారు చేసేస్తాను. ఇంకా చేసేసిన తర్వాత ఏంటంటే ఇంకా అదే ఇంకా పెసరట్టు మధ్యలో పెట్టేసి ఫోల్డ్ చేసేస్తాను అనమాట.
ఒకవేళ అలా కాకపోతే ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ కొంచెం, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, అల్లం ముక్కలు కట్ చేసుకుని ఉప్మాలోనే వేసేసుకోండి. ఎక్కువగా వేసేసుకుంటే ఇంక మళ్ళీ ప్రత్యేకించి పెసరట్టు పైన వే వేయవలసిన అవసరం లేదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఇష్టంగా ఉంటుంది కదా. ఒక్కొక్కరు అయితే ఇంకా పెసరట్టు మీద మళ్ళీ అవన్నీ వేసి మధ్యలో ఇంకా ఉప్మా పెట్టేసి ఫోల్డ్ చేస్తారు. ఇంకా నేను అవన్నీ ఎందుకని చెప్పి ఇందులోనే అన్నీ వేసేసాను. ఇక్కడైతే రాత్రి పెసలు నానబెట్టుకున్నాను కదా, చక్కగా అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట ఇవి వచ్చేసి. ఇంకొక బౌల్లోకి తీసేసుకుని ఇందులో ఇంకా సాల్ట్ కలిపేసుకోవడమే. ఇక్కడ ఉప్మా అయ్యేలాగా సాల్ట్ కూడా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇంకొక పని అయిపోతుంది. ఇది ఇంకొక పెసరట్టు తింటే చాలండి, అంత హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఉప్మా కూడా పెట్టి చేస్తున్నాం కనుక ఒక్క పెసరట్టు తింటే సరిపోద్ది. ఇంక ఇక్కడ ఉప్మా రెడీ అయిపోతే ఇంక పక్కన పెట్టేసి ఇంకా పెసరట్లు వేసేయడమే. ఇదేంటంటే వేడివేడిగా తింటేనే బాగుంటుంది కనుక నేను అలా ఒక్కొక్కరికి వేసి అలా ఇచ్చేస్తాను అనమాట ప్లేట్లోని. అన్నీ ఒకేసారి వేసి ఇవ్వడానికైతే అవ్వదు, వేడి అంటే వేడివేడిగా తింటే బాగుంటుంది కనుక. ఇప్పుడు పూరి గారెలు అలాంటివి అనుకో అన్నీ ఒకేసారి చేసేసి ఇంకా తినచ్చు. ఇదైతే వేడివేడిగా బాగుంటుంది, అందుకని చెప్పేసి ఇంకా అలా వేసేయడం ఇచ్చేయడం అలాగైతే ఇచ్చేసాను అనమాట. చాలా బాగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. కొంచెం అయితే కొంచెం మినపప్పు కూడా వేసుకోండి, కొంచెం బియ్యం కూడా వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇంకా బియ్యం వేసుకుంటే ఏంటంటే క్రిస్పీగా ఉంటాయి, అలాగే మంచి కలర్ అయితే వస్తాయి అన్నమాట. అంటే బియ్యం వేస్తే చాలు మంచి కలర్ అయితే వచ్చేస్తుందండి చక్కగా. ఇంక ఇక్కడ అల్లం చట్నీ కూడా రెడీ అయిపోయింది. కొంచెం తవ్వ మరీ వేడైపోకూడదు, కొంచెం మామూలుగా ఉన్నప్పుడే వేసేయాలన్నమాట. ఇలా కొంచెం పల్చగా వేసేసుకుంటే చాలా బాగుంటాయి పెసరట్లు వచ్చేసి.
కొంచెం చిన్న చిన్న పెసరట్లు వేస్తారు కదా, అవి కొంచెం లావుగా ఉన్నా పర్వాలేదు, ఇదైతే కొంచెం పలచగా వేస్తేనే బాగుంటుంది అన్నమాట. ఇంకా ఉప్మా అయితే వేసేసి ఇంకా ఫోల్డ్ చేసేసి ఇంకొక్కొక్కరికి ఇచ్చేయడమే. ఇందులోనే ఇంకా జీలకర్ర, అల్లం అన్నీ, పచ్చిమిర్చి అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువ వేసేసాను కదా ఉప్మాలోనే, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం టైం ఎక్కువగానే పట్టింది, ఎందుకంటే చట్నీ చేయాలి, ఉప్మా చేయాలి, ఇంకొక్కొక్కరికి ఇలాగా ఇంకా పెసరట్లు అనగా దోశలు అనగా వేసేటప్పటికి కొంచెం టైం ఎక్కువగా పడుతుంది అన్నమాట. అక్కడే ఉండి ఇంక ఇడ్లీ అంటారా అలా వేసేసి వేసేస్తే ఒకేసారి అయిపోద్ది. ఇది అలా కాదు కదా, దోశ అనగా ఇంకా ఇది పెసరట్టు, అలాగే ఇంకా చపాతీ, వీటికి టైం ఎక్కువ తీసుకుంటుంది అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయి పెసరట్లు వచ్చేసి. ఇంకా కొంచెం వెరైటీగా చేద్దాం అనుకున్నాను, మళ్ళీ పిల్లలు ఇష్టంగా తింటారో లేదో అని చెప్పేసి అయితే ఇంక చేయలేదన్నమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా నేను రకరకాలుగా చేస్తూ ఉంటాను కదా, అలాగా వేరే రకంగా చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు చెప్పనులేండి, మళ్ళీ చేసేటప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేస్తాను కదా, అప్పుడైతే చెప్తాను ఏంటి అన్నది. ఇంకా అందరం టిఫిన్లు చేసేసాము. ఇంకొక పక్కన రైస్ పెట్టేస్తున్నాను, ఇంకొక పక్కన వచ్చేసి ఇంకా స్టవ్ మీద అయితే వాటర్ పెట్టేశాను. ఆ బాక్సులో ఏమున్నాయంటే సొరచేప అండి. ఆ నైటే అమ్మ అన్నీ క్లీన్ చేసేసి ముక్కలు కట్ చేసి పెట్టేసింది. అసలు ఎంత రేట్ అంటే అంత రేటు ఉన్నాయి సొరచేపలు అయితే. ఇంకొంచెం పెద్దవైతే రెండు వేలు అయితే చెప్పింది, దానికంటే కొంచెం చిన్నవి మాట. ఇవి కూడా చాలా పెద్దగానే ఉన్నాయి. ఇంకా అన్నీ చేసి అమ్మ రెడీగా పెట్టేసింది. ఇంకా మార్నింగ్ కొంచెం ఈజీగా చేసుకోవడానికి అయితే అబ్బింది. లేదంటే అంటే మామూలు చేపల కంటే ఈ సొర చేపలు వచ్చేసి కొంచెం చాలా ఈజీగా ఉంటుంది. కట్ చేసేసి ఇంకా అన్నీ క్లీన్ చేసేయడమే. తర్వాత ఉంటుంది దీనికి ఉడకబెట్టిన తర్వాత అనే అప్పుడు చాలా పని ఉంటుంది. ఇంకా దాంతోపాటుగా కొంచెం ప్లెయిన్ సాంబార్ అయితే పెట్టేస్తున్నాను. మరి రసం పెడితే ఏం బాగుంటుంది అని చెప్పేసి అయితే ఇంకా ప్లెయిన్ సాంబార్ కోసం అయితే ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా కుక్కర్లో తాలింపు పెట్టేసి అయితే చేసేస్తాను, సింపుల్గా అయిపోతుంది. ఇంకా సొరపిడిపి ఎంతమందికి ఇష్టం అన్నది కూడా కామెంట్ పెట్టండి.
ఈ కర్రీ ఇష్టం లేదు అన్న వాళ్ళు ఎవరు ఉండరేమో, అమ్మాయి ఉంటారు. మా నాన్నగారికి అసలు ఇష్టం ఉండదు, అస్సలు ఇష్టం ఉండదు అన్నమాట. చాలాసార్లు చెప్పాను మీకు, అంటే ఇప్పుడు సందర్భం వచ్చింది కదా, ఇది ఇష్టం లేదు అనేవాళ్ళు ఎవ్వరు ఉండరు అనేసి అన్నాను కదా, ఉంటారండి. ఇది మా నాన్నగారు అయితే ఉన్నారు అందులోని, ఆయనకి అసలు ఇష్టం ఉండదు. ఇంక ఈ వాటర్లో వచ్చేసి కొంచెం పసుపు వేసేసి ఈ శుభ్రంగా కడిగి పెట్టుకున్న సొరచేప ముక్కలు అయితే అందులో వేసేసాను. కొంచెం నీళ్ళు బాగా వేడైన తర్వాత ఇవి వేసేసి ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచేసి స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. లేదంటే మరీ మెత్తగా ఉడికిపోతుంది. కొంచెం ఉడికితే సరిపోతుంది. పైన కొంచెం ఇసుక మట్టి ఉంటుంది కదా, అవన్నీ క్లీన్ అయిపోతాయి అన్నమాట చక్కగాని. అలా ఒక రెండు నిమిషాలు ఉంచేసి ఇంక స్టవ్ ఆపేసాను. ఎక్కువ ఉడికించిన మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట, ఎక్కువ ఉడకకూడదు. ఇంకో పక్కన వచ్చేసి ఇంకా పప్పు తాలింపు పెట్టే సాంబార్ తాలింపు పెట్టేస్తున్నాను. అసలు ఈరోజు కర్రీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా సొరపిడుపు అంటే ఒక ముద్ద ఎక్కువనే ఎక్కువగానే తింటాం కదా, ఇంట్లో మా అందరికీ ఇష్టమేమాట. మా నాన్నగారికి తప్పించి అందరికీ ఇష్టమే. ఇంకా నాన్నగారికి వచ్చేసి ఇంకా సాంబారు కొంచెం ఆమ్లెట్ వేసుకుని తినేస్తారు. సొరపిడుపు చాలా బాగుంటుంది కదా, ఎందుకో మరి మా నాన్నగారికి ఆ స్మెల్ పడదు, అస్సలు ఇష్టపడరన్నమాట. మళ్ళీ వేరే చేప మనం పిడుపు కింద చేస్తే తింటారు, ఇదైతే ఆ స్మెల్కి అస్సలు ఆయనకి నచ్చదన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అనేది ఉంటుంది కదా అలాగా. ఇంక ఇక్కడ ప్లెయిన్ సాంబార్ తాలింపు పెట్టేస్తున్నాను. ఇంక అన్నీ ఒకేసారి తాలింపు పెట్టేసి తర్వాత అయితే కొంచెం చింతపండు కొంచెం సాంబార్ ఇవన్నీ వేసేసి ఇంక మరిగించేసుకోవడమే, ఇట్టే అయిపోతుంది. ఇంకా అమ్మ అయితే సాంబార్ ఏమి వేయకపోయినా కూడా చాలా టేస్ట్గా ఉంది సాంబార్ అనేసి అయితే అన్నది. ఇంకా పిడుపు అయితే ఇంక చెప్పక్కర్లేదు, అది కూడా సూపర్గా ఉందన్నమాట. మధ్య మధ్యలో వంట చేయడం, వాళ్ళతో మాట్లాడడం, ఇంక మా అబ్బాయి ఏదేదో వీడియో చూపిస్తాడు, ఏదో ఒకటి తీసుకొచ్చి చూపిస్తూ ఉంటాడు. ఇలా వంట చేస్తూ ఏదైనా ఫోన్ చూస్తే నాకు అర్థం అవ్వదురా, నేను చక్కగా వంట అయిపోయిన తర్వాత వచ్చి కూర్చుని అప్పుడు చూస్తాను, అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు నాకు వంట మీదే దృష్టి తప్పితే ఇంకా ఫోన్ చూడాలని ఇది లేదు అని చెప్తున్నాను అనమాట. మధ్య మధ్యలో వచ్చి ఏదో ఒకటి ఫోన్ చూపించి నవ్విస్తూ ఉంటాడు, ఏదో ఒకటి ఏ బిస్కెట్స్ అవి ఇవి తీసుకొచ్చి తినిపిస్తూ ఉంటాడు మా అబ్బాయి. ఇలాంటివన్నీ బాగా చేస్తాడనమాట.
ఇంకా అందరూ ఇంట్లోనే ఉన్నారేమో, ఇంకా పిల్లలకు కూడా సెలవేమో సాటర్డే. ఇంకా మామూలుగా లేదన్నమాట, ఇల్లు కలకలలాడిపోతుంది. అలాగే అల్లరల్లరిగా కూడా ఉంది. ఇంక ఇక్కడ నాకైతే చెమటలు పట్టేస్తున్నాయి, ఎందుకంటే ఎండ మామూలుగా లేదు బయట వచ్చేసి. ఇంక ఇప్పుడు అయితే ఇవి ఉడికిపోయినాయి కదా, ఆ వేడి వాటర్ వెంటనే తీసి చల్లటి నీళ్ళు వేసేయాలి, లేదంటే ఆ వేడికి ఇంకా మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందుకనే ఆ వాటర్ వెంటనే ఉంచేసి చల్లటి నీళ్ళు వేసేసాను. దానిపైన స్కిన్ పైన ఉన్న మట్టి ఇసుక చూసారా ఎంత వచ్చిందో, అదే చూపిస్తున్నాను మీకు. ఇలా క్లీన్ చేసేసుకొని మొత్తం అంతా ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటాను. ఈలోగా నా ఫోన్ అయితే స్టోరేజ్ అంతా ఫుల్ అయిపోయి ఎప్పుడు ఆగిపోయి కూర్చుందో నాకు తెలియదండి. నేను మాత్రం ఓ అన్నీ వీడియో ఆన్లో ఉంది కదా అని అన్నీ చేస్తున్నాను. ఎందుకని ఇలా ఫోన్ చూసేటప్పటికి చక్కగా పడుకుంది, అంటే ఆగిపోయింది అన్నమాట. అయ్యో దేవుడా, నేను చూసుకోలేదు, ఈ ఫోన్ ఎప్పుడు ఆగిపోయిందా అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఆన్ చేస్తుంటే ఇంకా కట్ అయిపోతుంది అన్నమాట. స్టోరేజ్ ఫుల్ అయిపోతే ఇంకా అసలు ఫోన్ ఇంకా వీడియోకి కూడా పనికిరాదు. అప్పుడు మళ్ళీ ఇంకా మా అబ్బాయిని, ఒరేయ్ నువ్వు నువ్వు ఫోన్ నువ్వు చూడడం ఆపేసి నీ ఫోన్ ఇవ్వరా, కొంచెం వీడియో తీయి, కొంచెం చిన్న చిన్నగా వీడియో తీసేసే అనేసి అయితే అడిగి చెప్పాను. ఇంకా వాడి ఫోన్తో తీసాను అనమాట. ఎలా వచ్చిందో ఏంటో తెలీదు. ఈ రోజంతా కొంచెం ఏంటో అంటే ఈ పనులు హడావిడా ఏంటో నాకు అర్థం అవ్వలేదు. రెండు లైట్లు వేసుకుని వీడియో చేస్తాను, అలాంటిది ఒక్క లైట్ వేసుకుని వీడియో చేశాను అనమాట. ఏదో చీకటి చీకటిగా ఏదో డల్గా పడింది. అంటే లైట్ వేసుకోవాలి అన్న గుర్తు కూడా లేదన్నమాట నాకు వచ్చేసి. ఎందుకంటే హడావిడి కదా, ఇంకా హడావిడిలో ఇంకా అందరూ ఉన్నారు, ఈయన వస్తమానం వంటగదిలోకి రావడం అది ఇది. ఇంకా ఆ హడావిడిలో ఏంటంటే నేను లైట్ వేసుకోవడం మర్చిపోయి వీడియో చేసేసాను అనమాట. అది సంగతి. అందుకే డల్గా ఉంది చూసారా వీడియో. ఇంక ఇక్కడైతే ఆ పక్కనైతే ఇంకా సాంబార్ పెట్టేశాను కదా, అది విజిల్ వేసేసింది. అది కొంచెం విజిల్ చల్లారేంత వరకు దాన్ని అలా ఉంచేసాను. ఇంక ఇక్కడంతా చేపలన్నీ క్లీన్ చేసి శుభ్రంగా మళ్ళీ ఒకసారి కడిగేసి ఇంకా అందులో ఉప్పు, కారం, పసుపు, మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అన్నీ వేసేసాను అనమాట. వేసేసి ఇంకా కలిపేసి పెట్టుకున్నాను. కలిపేసుకుని పెట్టేసుకుని ఇంకా ఫ్రై చేసేస్తాను. ఎలా లేదంటే ఇందులో ఫ్రై చేసేసుకొని అవి తర్వాత ఉప్పు కారం పెట్టుకున్నవి కలిపేసుకోవచ్చు. కాకపోతే నేను ఇంకా అన్నీ ఇందులో కలిపేసాను ఒకేసారి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను కదా అలాగమాట. కొంచెం పని తొందరగా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అన్నీ ముందే కలిపేసుకున్నాను. ఇక్కడ కర్రీ కోసం ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు అన్నీ రెడీగా పెట్టుకున్నాను కదా, ఇంకా అవి కూడా ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఇవన్నీ వేసేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకుని అవన్నీ కలిపి పెట్టుకున్నాను కదా సొరపిడుపు, అది అందులో వేసేసుకుని చాలా ఎక్కువసేపు ఫ్రై చేయాలన్నమాట.
అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది, ఎక్కడ పచ్చిదనం లేకుండా. ఇక్కడైతే నా ఫోన్ కట్ అయిపోయిందని చెప్పాను కదా, ఇంకా మా అబ్బాయి ఫోన్తో అయితే వీడియో తీస్తున్నాను. నాకు నా ఫోన్ తోటే వచ్చమాట, ఎవరి ఫోన్ అన్నా వాడడం కానీ దాన్ని వీడియో తీయడం ఫోటో తీయడం ఏమీ రాదన్నమాట నాకు. మధ్య మధ్యలో వాడిని పిలవడం, కొంచెం చూడరా వీడియో వస్తుందా లేదా చూడు, ఫోటో వస్తుందా లేదా చూడు అని వాడిని బుర్ర తినేసాను. అమ్మ అన్ని ఫోన్లు ఒకలాగే ఉంటాయమ్మా అని అంటాడు. కాదురా నాకు తెలియట్లేదురా అని చెప్పేసి ఆడు బుర్ర అంతా తినేసాను అనమాట. ఏదో అలాగ నాకు వచ్చిన వరకు ఇంకా అలా తీసాను. ఇంకా సొరపిడుపు అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉందండి అసలు సాంబారు ఇది అదిరిపోయింది. మా శనివారం లంచ్ వచ్చేసి మీరు కూడా చూసేయండి.
ఇదేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్ అండి.